Gold ప్రియులకు గుడ్ న్యూస్. వరుసగా రెండో రోజు గోల్డ్ రేట్ భారీగా తగ్గింది. నిన్న పదిహేడు వందల నలభై రూపాయలు తగ్గిన గోల్డ్ రేట్ ఇవాళ మరో వెయ్యి రూపాయలు తగ్గింది. దీంతో హైదరాబాద్ లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల పది గ్రాములు తొంభై వేల ఆరు వందల అరవై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల ధర ఎనభై మూడు వేల వంద రూపాయలకు పడిపోయింది. ఇక సిల్వర్ కూడా గోల్డ్ రూట్ లోనే వెళ్తోంది. ఇవాళ వెండి ధర స్వల్పంగా తగ్గింది. హైదరాబాద్ లో కిలో వెండి ధర లక్షా ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ రేట్స్ భారీగా తగ్గాయి. ఆల్ టైమ్ హై నుంచి రెండు రోజుల్లోనే గోల్డ్ రేట్స్ దాదాపు నాలుగు శాతం పైగా పతనమైంది. ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ రేట్ మూడు వేల యాభై ఆరు డాలర్లుగా ఉంది. ప్రస్తుతం గోల్డ్ రేట్స్ తగ్గడానికి సంబంధించి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి గారు మనతో ఫోన్ లైన్ లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి క్రాంతి గారు.
మేడం.
ఒక్కసారిగా గోల్డ్ రేట్ తగ్గడం అంటే ఈ డౌన్ ట్రెండ్ ని చూస్తుంటే డిమాండ్ ఇప్పుడు పెరిగే అవకాశాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఇదే ట్రెండ్ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
అంటే లాస్ట్ వన్ వీక్ కనుక చూస్తే ఏదైతే యుఎస్ లో ఈ ట్రంప్ టారిఫ్ వార్ అయితే డిక్లేర్ చేయడం జరిగిందో అనూహ్యంగా గోల్డ్ లో స్ట్రాంగ్ ర్యాలీ అనేది మనం చూసాం. ఆల్మోస్ట్ ఆల్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో కనుక చూస్తే ఔన్స్ గోల్డ్ ధర మూడు వేల రెండు వందల డాలర్స్ కి టచ్ అవటం మనం చూసాం.
అవును.
కానీ ఏంటంటే లాస్ట్ టూ డేస్ లో ఒక త్రీ పర్సెంట్ కరెక్షన్ చూసి మనం ఇప్పుడు గోల్డ్ ధర around three thousand thirty five dollars per ounce ఉంటాం మనం ఇంటర్నేషనల్ మార్కెట్ లో మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే లాస్ట్ టూ డేస్ లో స్టాక్ మార్కెట్ లో కూడా అమెరికన్ మార్కెట్స్ లో విపరీతమైన కరెక్షన్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ యుఎస్ మార్కెట్స్ లో ఈ రోజు కూడా ఒక ఇండైసెస్ టెన్ పర్సెంట్ డౌన్ అవటం మనం చూస్తున్నాం. నార్మల్ గా ఇంటర్నేషనల్ మార్కెట్ లో ఏం జరుగుతుందంటే మీ దగ్గర ఇన్స్టిట్యూషన్స్, నెక్స్ట్ అమెరికాలో ఉన్నటువంటి కార్పొరేషన్స్ మీ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ ని దాని మీద పొజిషన్స్ స్టాక్ మార్కెట్ లో తీసుకుంటూ ఉంటారు. సో అందువల్ల కొంచెం మార్జిన్స్ కాల్స్ అనేది ప్రస్తుతం రావడంతో గోల్డ్ పొజిషన్స్ లో కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకుని స్టాక్ మార్కెట్ లో ఉన్నటువంటి పొజిషన్స్ ని కవర్ చేయడం జరిగింది. అందువల్లనే గోల్డ్ లో మనం ఇమీడియట్ గా ఒక కరెక్షన్ అనేది చూసాం. ఈ కరెక్షన్ ని ఒక టెక్నికల్ అడ్జస్ట్మెంట్ కిందనే చూడాలి. నెక్స్ట్ గోల్డ్ ప్రైస్ కనుక చూస్తే ఇంటర్నేషనల్ మార్కెట్ లో twenty one day moving average కనుక ప్రైస్ చూస్తే three thousand twenty three dollars ఉండటం జరిగింది. యాజ్ లాంగ్ యాజ్ ఈ three thousand twenty three international market లో కనుక మెయింటైన్ అయితే కనుక గోల్డ్ ప్రైసెస్ ఇక్కడి నుంచి కూడా కొంచెం పైకే పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ గా gold prices around three thousand dollars దగ్గర కన్సాలిడేట్ అవడానికి అవకాశం ఉంది. గోల్డ్ ట్రెండ్ అయితే మీడియం టర్మ్ లో కొంచెం తగ్గినప్పటికీ లాంగ్ టర్మ్ ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ లోనే ఉంటాం మనం చూస్తున్నాం.
ఓకే, అంటే క్రాంతి గారు, ఇలాంటి టైంలో మరి ఇన్వెస్టర్స్ కి మీరు ఏం సజెషన్స్ ఇస్తారు? అంటే ఇప్పుడున్న ట్రెండ్ ని బట్టి తగ్గిద్ది అన్న ఎక్స్పెక్టేషన్స్ లో ఉండే వాళ్ళు మళ్ళీ పెరిగిద్ది అని మీరు చెప్తున్నారు. సో ఇలాంటి టైంలో ఏం చేస్తే బెటర్?
అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం ఏం జరుగుతుందంటే లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో గ్లోబల్ మార్కెట్ లో అనూహ్యమైన పెను మార్పులు మనం చూడటం జరిగింది. ఏదైతే ఈ ట్రేడ్ వార్ ఏదైతే స్టార్ట్ అయిందో అమెరికాలో ఒక ఎక్స్పోర్ట్స్, అమెరికాలోకి వెళ్లే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కంట్రీస్ అన్ని సఫర్ అవుతున్నాయి, ఇంక్లూడింగ్ ఇండియా. సో చాలా అన్సర్టనిటీ అనేది గ్లోబల్ మార్కెట్స్ లో ఉంది. ఆ అన్సర్టనిటీ మనం స్టాక్ మార్కెట్స్ లో చూసాం. Throughout world all stock markets including India last two days లో డౌన్ అవటం మనం చూస్తున్నాం. సో ఈ టైంలో ఒక సేఫ్ హెవెన్ ఏది కనపడుతుందంటే ఇన్వెస్టర్స్ కి అది గోల్డ్, ప్రీషియస్ మెటల్సే కనపడుతుంది. దాంట్లో ప్రధానంగా గోల్డ్ ప్రధానంగా ఉంటుంది. సిల్వర్ వచ్చేసేసి అది కూడా ప్రీషియస్ మెటల్ అయినప్పటికీ ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. కొంచెం ఇండస్ట్రియల్ డిమాండ్ తగ్గడానికి అవకాశం ఉంది. బట్ గోల్డ్ మీద లాంగ్ టర్మ్ ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ లోనే ఉంది. ఇవి నార్మల్ గా టెక్నికల్ అడ్జస్ట్మెంట్స్ అనమాట. లాస్ట్ టెన్ డేస్ లో గోల్డ్ ప్రైసెస్ చాలా స్ట్రాంగ్ గా అనూహ్యంగా బాగా పెరగటం మనం చూస్తాం. అందువల్ల కొంచెం కరెక్షన్ అనేది ఉంది. బట్ ఏంటంటే గోల్డ్ యొక్క ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ లోనే ఉంది. గోల్డ్ లో ఇమీడియట్ గా పెద్ద భారీ కరెక్షన్లు రావడానికి అయితే ఛాన్సెస్ చాలా తక్కువగా కనపడుతున్నాయి.
Okay, thank you so much Kranti గారు. గోల్డ్ ప్రియులకు అదిరిపోయే న్యూస్. రానున్న రోజుల్లో బంగారం ధరలు దిగిరానున్నాయి. పది గ్రాముల బంగారం రేటు ఏకంగా యాభై ఐదు వేలకు పడిపోయే ఛాన్స్ ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం బంగారం ధరలు ఆకాశాన్ని అంటాయి. ఈ ధరలు చూసి బంగారం కొనాలంటేనే జనాలు భయపడుతున్నారు. ధరల పెరుగుదల బంగారంపై పెట్టుబడి పెట్టే వారికి ప్రయోజనకరంగా ఉన్నా సాధారణ కొనుగోలుదారులకు కష్టంగా మారింది. అయితే ఈ బూమ్ ఎక్కువ కాలం ఉండదని, రాబోయే సంవత్సరాల్లో బంగారం ధరలు భారీగా తగ్గుతాయని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. బంగారం ధరలు ముప్పై ఎనిమిది శాతం వరకు తగ్గవచ్చని అంచనా వేశారు మార్నింగ్ స్టార్ విశ్లేషకుడు జాన్ మిల్స్. అంటే ఔన్స్ కి రెండు వేల డాలర్ల వరకు తగ్గవచ్చని చెప్పారు. ఇదే గనక జరిగితే పెట్టుబడిదారులకు పెద్ద దెబ్బ అవుతుంది. కానీ సాధారణ కొనుగోలుదారులకు ఉపశమనం లభించొచ్చు. నిపుణుల అంచనా ప్రకారం రాబోయే కాలంలో బంగారం ధర తగ్గితే భారత మార్కెట్లో పది గ్రాములకు యాభై ఐదు వేలకు బంగారాన్ని కొనుగోలు చేయొచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బంగారం ధర ఔన్స్ కి ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై డాలర్లకు తగ్గుతుందని జాన్ మిల్స్ అంచనా వేశారు. అదే సమయంలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు మధ్య బంగారం సగటు ధర ఔన్స్ కు మూడు వేల నూట డెబ్బై డాలర్లుగా అంచనా వేశారు. మిల్స్ అంచనా నిజమైతే బంగారం ధరలు ప్రస్తుత రికార్డు స్థాయి నుంచి ముప్పై ఎనిమిది శాతం తగ్గవచ్చు.
అసలు బంగారం ధర ఎందుకు తగ్గుతుంది? బంగారం ధరలు తగ్గడానికి మూడు ప్రధాన కారణాలుంటాయి. అందులో మొదటిది బంగారం సరఫరాలో పెరుగుదల. బంగారం ధరలు పెరగడంతో మైనింగ్ కంపెనీలు ఉత్పత్తిని పెంచాయి. మార్కెట్లో బంగారం సరఫరా పెరిగినప్పుడు దాని ధరలపై ఒత్తిడి పెరుగుతుంది. దీనితో పాటు రీసైకిల్ చేయబడిన బంగారం పరిమాణం కూడా పెరుగుతుందని భావిస్తున్నారు. ఇది మార్కెట్లో అదనపు సరఫరాని పెంచుతుంది. ఇవి ధరలు తగ్గడానికి కారణం కావచ్చు. అలాగే డిమాండ్ తగ్గొచ్చు. ఈ సంవత్సరం పెట్టుబడిదారులు, కేంద్ర బ్యాంకులు బంగారాన్ని సురక్షితమైన ఆస్తిగా భావించి భారీగా కొనుగోలు చేశాయి. అయితే ఈ ధోరణి ఎక్కువ కాలం కొనసాగదని విశ్లేషకులు భావిస్తున్నారు. బంగారం కోసం ఈ విపరీతమైన డిమాండ్ తగ్గే అవకాశం ఉందని కొన్ని సూచనలున్నాయి. ఇక రెండో కారణం, వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నిర్వహించిన నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడులో డెబ్బై ఒక్క శాతం కేంద్ర బ్యాంకులు తమ బంగారం నిల్వలని స్థిరంగా ఉంచుతామని లేదా రాబోయే పన్నెండు నెలల్లో తగ్గించుకుంటామని చెప్పాయి. ఇది కాకుండా పెట్టుబడిదారుల నుంచి బంగారం డిమాండ్ కూడా తగ్గవచ్చని విశ్లేషకుడు జాన్ మిల్స్ అభిప్రాయపడ్డారు. దీనికి కారణం ఆర్థిక అనిశ్చితి కారణంగా బంగారం ధరలు పెరగడం తరచుగా స్వల్పకాలికంగా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో కేంద్ర బ్యాంకుల కొనుగోళ్ల సాధారణ స్థాయికి తిరిగి రావచ్చు. ఇక మార్కెట్లో బంగారం సరఫరా పెరిగి డిమాండ్ తగ్గినప్పుడు సహజంగానే ధరలు తగ్గుతాయి. బంగారం ధరలు ప్రస్తుతం గరిష్ట స్థాయికి చేరుకున్నాయని మిల్స్ అంటున్నారు. అంటే అది ఇంతకంటే ముందుకు వెళ్లదు. భవిష్యత్తులో ఖచ్చితంగా బంగారం ధరలు తగ్గుతాయని మిల్స్ అంచనా వేశారు. ఇటు మిల్స్ చెప్పినట్టు రానున్న ఐదేళ్లలో బంగారం ధరలు దిగివస్తే పేద మధ్య తరగతి వారు పసిడి కొనే ధైర్యం చేస్తారని అంటున్నారు బులియన్ మార్కెట్ నిపుణులు.